కరీంనగర్ పాటల పల్లకి కార్యక్రమం మొత్తం జోర్దార్ టాలెంట్ షో టీవీలో వస్తుంది. మన చెక్కపల్లి రవితేజ, వేములవాడ రవితేజ మామ ఛానల్ అది, చూడండి. శంకర్ ములుగు, శంకర్ ములుగు పల్ పల్లవి చరణం.
హలో. నిజంగా మాది అడవి ప్రాంతం, సమ్మక్క సారలమ్మ పుట్టిన గడ్డ ములుగు బండారుపల్లి నాది. ములుగు నుంచి మా జిగేల్ రాజా రేలా కుమార్ కూడా విచ్చేశారు. ఏపూరు సోమన్నకు పెద్దలందరికీ కళాభివందనాలు. నాకు ఉద్యమ దారి, ఉద్యమ వేదికలు కిషోర్ అన్న ద్వారా అప్పుడు గోసి గొంగడేసి, గుండాయిజం చేస్తావా కిరణ్ కుమార్ రెడ్డి, నువ్వు రౌడీయిజం చేస్తావా కిరణ్ కుమార్ రెడ్డి, గుండాయిజం చేస్తావా కిరణ్ కుమార్ రెడ్డి, నువ్వు రౌడీయిజం చేస్తావా కిరణ్ కుమార్ రెడ్డి. హా! ఇచ్చం పెళ్ళి పోషం పెళ్ళి ఎల్లం పెళ్ళిని ఏమి చేస్తివి, దుమ్ము గూడెమును దుమ్ముల పోస్తివి, దేవాదులతో దమ్ము కొడితివి.
దేవాదులతో దమ్ము కొడితివి.
అంటే అప్పుడు ఉద్యమంలో ఇలాంటి పాటలు పాడినాం. అనువై కడుపులో నువ్వు అడుగు మోపగా ఆశీర్వదిస్తరమ్మా, జీవకణమై తనలో జీవిస్తూ ఉండగా మనసుకము కోరె జన్మ, కడుపు నెల పొడుపువై పూసినావో బిడ్డ, ఆత్మ కనులతో చూసి ఆనందపడుతరు కడుపులో కదులుతున్నప్పుడు పులకరిస్తది అమ్మా ఆ గుండె చప్పుడు. గర్భసంచిని పడక ఊగే ఊయల చేసి, గర్భసంచిని పడక ఊగే ఊయల చేసి, శ్వాసతో నిన్ను ఊయలు పేటి అమ్మా.
నొప్పులెన్నో తీసి తిప్పలెన్నో మోసి భూమిపై ప్రగతిని కోరేటి జన్మ మీ తల్లి జన్మ, మీ నాన్న జన్మ.
Hello hello hello.
పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలో జాబిల్లి, శాస్త్రంగా నీ పాదాలకు వందనం. ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, శాస్త్రంగా నీ పాదాలకు వందనం.
ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం.
వెచ్చని నీ కడుపుల మోసి వెలగట్టని ప్రేమను చూపి బరువెక్కిన గుండెతో అమ్మా ప్రతి అడుగు పదిలంగేసి, ప్రతి అడుగు పదిలంగేసి, ప్రతి
అడుగు పదిలంగేసి,
ప్రాణవాయులందించంగా పసిగుండె స్పందించంగా శ్వాసై మనతో స్నేహించి ప్రేమతో మరణాన్ని జయించి,
ప్రేమతో మరణాన్ని జయించి,
ప్రేమతో మరణాన్ని జయించి, ఎంత జాలి గుండె ఓ అమ్మా, ఎంత జాలి గుండె అందుక జగతి లాగుండే, నా కన్నీళ్ళతో కాళ్ళు కడిగిన మోక్షము నాకుండే.
పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి,
శాస్త్రంగా నీ పాదాలకు
వందనం.
ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. బ్రహ్మకైనా అమ్మవు నీవు, అపురూప జన్మవు నీవు, తల్లి త్యాగాల దారవే ఆరని కన్నీళ్ళ దారవే,
ఆరని కన్నీళ్ళ దారవే,
ఆరని కన్నీళ్ళ దారవే. రోతన నీ గుణమే నీది, రోగాలు నిన్ను వెంటాడే, నీ పేగున ప్రేమలు పండే, క్యాన్సరు గడ్డలు ఎట్లుండే,
క్యాన్సరు గడ్డలు ఎన్నుండే, క్యాన్సరు గడ్డలు ఎన్నుండే.
మచ్చలేని ప్రేమ ఓ అమ్మా మచ్చలేని ప్రేమ మానవతకు చిరునామా, ప్రాణవాయువులు పంచభూతాలు కొనియాడే ప్రేమ, పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా,
జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు
సాష్టంగా నీ పాదాలకు వందనం.
ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం.
ఓం వెచ్చని నీ కడుపుల మోసి వెలగట్టని ప్రేమను చూపి బరువెక్కిన గుండెతో అమ్మా ప్రతి అడుగు పదిలంగేసి, ప్రతి అడుగు పదిలంగేసి, ప్రతి
అడుగు పదిలంగేసి.
ప్రాణవాయులందించంగా పసిగుండె స్పందించంగా శ్వాసై మనతో స్నేహించి ప్రేమతో మరణాన్ని జయించి, ప్రేమతో మరణాన్ని జయించి, ప్రేమతో మరణ.
YouTube channel Jordar Talent Show ద్వారా పాటల పల్లకి అనే ప్రోగ్రాంను మేము ముందుకు తీసుకొచ్చే అవకాశం నాకు కల్పించిన నేర్నాల కిషోర్ గారికి, వారి దంపతులకు నా ధన్యవాదాలు, కళాభివందనాలు. ఈ పూర్తి ప్రోగ్రాం పన్నెండు గంటల ప్రోగ్రాం మన యూట్యూబ్ ఛానల్ జోర్దార్ టాలెంట్ షోలో పాటల పల్లకి పన్నెండు గంటలు ఈ ప్రోగ్రాం మొత్తం ప్రోగ్రాం ఉంది. మీరు తప్పకుండా చూసి ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.